Dharmasandehalu. మూలమట్టం కొలతలు ఏ ఏ సందర్భాల్లో తీయాలి? ఈ మూలమట్టం అంటే అండి చెక్కతో ఉంటుంది, రేకుతో ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. ఇది కాకుండా యాక్చువల్లీ భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ ఈక్వల్ టు కర్ణము స్క్వేర్ అని చెప్పేసి మనకి పైథాగరస్ సిద్ధాంతం ప్రకారంగా మనకి పూర్వం నుంచి ఉన్న సిద్ధాంతమే అది. పైథాగరస్ కంటే కూడా ముందు భారతీయులు వాడిన సిద్ధాంతం, మన కర్మ కొద్దీ పైథాగరస్ సిద్ధాంతం అని చెప్పి చదువుకుంటున్నాం దాన్ని. సరే, ఆ అవయోగం, ఆ పైథాగరస్ సిద్ధాంతం అనే పేరు మనం వాడడం తప్పదు ఇంకా. సరే, ఆ రూల్ ప్రకారంగా టేపుతో కొలతలు ఓ పక్కన 9 అడుగులు, ఓ పక్కన 12 అడుగులు పెట్టి క్రాస్ 15 అడుగులు సరిపోయిందిలా చూడడం అనేది ఇది మూలమట్టం అంటారు. ఈ స్థలం ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక బిల్డరు, ఇంజనీరు, మేస్త్రి బాధ్యత తీసుకుంటే మనకు సంబంధం లేదు. కానీ ఆ ఓనరు వాస్తు సిద్ధాంతాన్ని గౌరవించయ్యా, ఇంటి ఇల్లు కట్టుకుంటున్నాను వాస్తు ప్రకారం చూడండి అని కనుక అడిగితే అందులోకి ఇంకా సిద్ధాంతి గారు తప్పనిసరిగా కొలతల దగ్గర వర్కౌట్ చేయాలి. ఎట్లా కొలతల దగ్గర వర్కౌట్ చేయాలి? ఒక దిక్సూచి అనేది ప్రాధాన్యం తీసుకుంటుంది, దిక్కుని ఆధారం చేసుకోవడం. అయితే దిక్సూచి ప్రకారం అయినా ఇల్లు కట్టాలి, లేకపోతే రోడ్డుని ఆశ్రయించి ఈ రోడ్డు ఈ దిక్కులో ఉంది కాబట్టి ఈ ప్రకారం ఆశ్రయం చేసుకుని చేసుకోవాలి. రోడ్డుకి సంబంధం లేకుండా, దిక్సూచికి సంబంధం లేకుండా గృహ నిర్మాణం జరగకూడదు. అప్పుడు గృహం ఏదో దిక్కులో చూస్తున్నట్టుగా ఉంటుంది. ఫస్ట్ మన ఆ సిద్ధాంతాన్ని ఫస్ట్ రోడ్డుని ఆశ్రయించుకున్నా అది దిక్సూచిని ఆశ్రయించుకున్నా అనేది తీసుకోవాలి. దాని ప్రకారంగా దారాలు కట్టేసేసి మనకి మూలమట్టం వేసేసి నైరుతిలో ఫస్ట్ మూలమట్టం స్టార్ట్ చేస్తారు. ఓ పక్కన 9 అడుగులు, ఓ పక్కన 12 అడుగులు పెట్టి 15 అడుగులు సరిపోయింది లేదా కొంచెం పెద్ద స్థలం అయితే కనుక ఇవే కొలతను పెంచుతారు. 3, 4, 5 బేసిక్ లెవెలు. 3ని 3 పెట్టి గుణిస్తే 9 అయింది, 3ని 4ని 3 పెట్టి గుణిస్తే 12 అయింది, 5ని 3 పెట్టి గుణిస్తే 15 అయింది. మీకు పెంచుకునే ఉద్దేశం ఉంటే కనుక 4తో గుణించండి, ఓ పక్కన 12 అడుగులు పెట్టండి, ఓ పక్కన 16 అడుగులు పెట్టండి, క్రాస్ 20 అడుగులు సరిపోవాలి. ఇంకా కొంచెం పెద్ద స్థలం అయిందనుకోండి, ఓ పక్కన 3 5 15 పెట్టండి, 4 5 20 పెట్టండి, క్రాస్ 25 అడుగులు సరిపోవాలి. ఒక్క నూలు కూడా తేడా రాకుండా మొత్తం సరిపోతే మూలమట్టం సరిపోయినట్టు. ఆ మూలమట్టం సరిపోయిన తర్వాత పొడుగు వెడల్పు సమానంగా ఉండాలి. ఎప్పుడు కూడా పొడుగు వెడల్పులో తేడాలు రాకూడదు. మూలమట్టం సరిపోయి పొడుగు వెడల్పు సరిపోయిన తర్వాత ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఒక కొంచెం ఒక మినపగింజ వార ప్లాస్టింగ్లో నొక్కితే బిల్డింగ్లో ఈశాన్యం తిరిగి కనబడుతుంది. అంతేగాని కొలతల్లో మార్చేసి చేయకూడదు అనేది తప్పు అనమాట. ఇలాగా ఆ మూలమట్టం కొలతలు అనేది మార్కింగ్ రోజున చూసి చక్కగా చుట్టుపక్కల నాట్లు పెట్టేసి దాని ప్రకారంగా ఆగర్లు తవ్వడం, పిల్లర్లు వేయడం చేస్తుంటారు. ఈ పిల్లర్లు అనే దాంట్లో ఇప్పుడు ఏమైందంటే నిర్లక్ష్య వైఖరి అనేది చాలా చోట్ల కనబడుతుంది. 100లో 75 నుంచి 80% నిర్లక్ష్య వైఖరి కనబడుతుంది. అది ఎవరి తప్పు అంటే సమాజం తప్పు, ఇవాళ రోజున ఉండే కాలమానం ప్రభావం తప్పు, ఉచిత పథకాలు తప్పు, పనిచేయట్లేదు ఎవరు కూడా.
ఆ సిస్టమేటిక్గా పూర్వంలాగా మందలించి పని చేయించుకునే అవకాశాలు కూడా లేవు ఇవాళ. మరి ఈ నేపథ్యంలో బతిమాలను ఫ్రెండ్లీగా చేయించుకుంటూ వెళ్ళాలి. ఆ కాంక్రీట్ బుట్టలు కట్టేదాకా ఒకవేళ మేస్త్రి గారు దారాలు కట్టించి వ్యవహారాలు చేస్తే చక్కగా ఉన్నప్పటికీ కూడా కాంక్రీట్ పోసేటప్పుడు వాళ్ళు ఎత్తెత్తి పోస్తూ ఉంటారు. దాన్ని అప్పటికప్పుడు సరి చేస్తూ ఆ బుట్టల్ని చక్కగా సరి చేస్తూ మళ్ళీ ఆ కట్టిన దారం సరే ఆ సెంటర్ దారానికి మళ్ళీ సరిపడా ఆ పిల్లర్ని కూర్చోబెట్టడం అంటే ఒక్కోసారి కొంచెం పరీక్షాకాలం, అది తేడా వచ్చేస్తూ ఉంటుంది. ఆ సందర్భంలో మళ్ళీ ఒకసారి ఆ ఆగర్లు తీసి ఆ పైల్ క్యాపుల దగ్గర మొత్తం అంతా కూడా కాంక్రీట్ పోసిన తర్వాత వేసినటువంటి ఈ ఐరన్ బుట్టలు భీములు ఏవైతే ఉన్నాయో భీములకు సంబంధించిన బుట్టలు కదులుతాయి, వాటి తేడా వస్తుంది. మళ్ళీ వాటిని సరైనటువంటి పరిస్థితికి సరి చేసుకుని అప్పటికప్పుడు చేస్తే ఓకే, ఒకవేళ చేయకపోతే మళ్ళీ అప్పుడు కొలతలు చూసి ఆ భీముల్ని పిల్లర్లని ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్గా మనం స్టార్టింగ్లో ఓపెన్ ల్యాండ్ మీద పెట్టినప్పుడు ఉన్నటువంటి స్టేజ్కి తీసుకొచ్చి అక్కడ మళ్ళీ ఒకసారి వర్క్ చేయించాలి. తర్వాత మళ్ళీ కాంక్రీట్ బెల్ట్ పోసేసి ఫిట్ చేస్తాడు వాటిని కూడా. ఆ కాంక్రీట్ బెల్ట్ మీద రేపొద్దున మనం పై కన్స్ట్రక్షన్ ఏదైతే లేకపోతున్నామో దానికి ఒక రాయి వరుస పోలిక చేస్తాడు. చేశాక అప్పుడు మళ్ళీ కూడా వాస్తు సిద్ధాంతి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయ్యి అక్కడ మళ్ళీ కొలతలు సరిపోయిన లేదో చూడాలి. ఆ తగ్గొట్టిన కొలతల ప్రకారంగా సెట్ బ్యాక్లు ఏవైతే ఉన్నాయో దక్షిణ పక్కన, పడమర పక్కన సమతూకంగాను, ఉత్తర పక్కన ఈశాన్య, తూర్పు పక్కన కొంచెం ఈశాన్యం పెరిగేలాగా ఆ యొక్క స్థలంలో కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన కొలతలు పెరుగుతున్నాయా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అయిపోయింది. ఇన్ కేస్ ఇక్కడ కనుక తేడా వస్తే వెంటనే ఆ బాక్సులు పిల్లలు అన్నీ కూడా కొంచెం వాటి యొక్క ఓరియంటేషన్ మార్చి వాటిని సరి చేయాల్సిన అవసరం ఉంటుంది. సరి చేశాక మళ్ళీ కొలతలు సరిపోయేలా చూడాలి. ఈ మూలమట్ట ప్రకారంగా పొడుగు ఇంటి మొత్తానికి ప్లస్ వెడల్పు ఇంటి మొత్తానికి మూలలు కరెక్ట్గా సరిపోయిన లేదా అని చూడాల్సిన అవసరం ఉంది. అయిపోయింది. అక్కడ సరిపోకపోతే సరిపోయేదాకా కూడా వర్క్ చేయించి మట్లా కొట్ల దారాలు కట్టించి మొత్తం అంతా కూడా సరిపెట్టాలి. ఆ సరిపెట్టేటప్పుడు అక్కడ కూడా మూలమట్టం వేసేసి మనం చూసుకోవాలి. ఆ తర్వాత ఈ పిల్లర్లు కనుక ఒకవేళ బాక్సులు పోసేసాక తేడా వచ్చిందనుకోండి, అప్పుడు ఒకవేళ తేడా ఉంటే ఆ బాక్సులు పిల్లర్లకి సంబంధించి ప్లాస్టింగ్లో సరిచేసి దారాలు కట్టి ఎంత తేడాలు ఉంటే ఎక్కడెక్కడ తేడాలు ఉంటే అక్కడ ఆ తేడాలకి మరి ఒకసారి ఆగ్నేయం పెరిగిందా వాయువ్యం పెరిగిందా తెలియదు, ఏదో దిశ పెరిగిపోతుంది. అది ఎలా పెరుగుతుంది అంటే మళ్ళీ దారాలు కట్టి మూలమట్టాలు వేస్తే కానీ తెలియదు ఏం పెరిగింది అనేది. దానికి సంబంధంగా అప్పుడు ఏ పిల్లర్లకైనా సరే ప్లాస్టింగ్ చేసి ఆ ప్లాస్టింగ్ లెవెల్స్తో పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పైన భీముని కూడా అదే లెవెల్ దారం కట్టి సమానంగా వచ్చేలా చేసి అక్కడి నుంచి మనం స్లాబ్కి సంబంధించి చూర్లు ఎక్స్టెన్షన్ తీసుకోవాలి. లేకపోతే కనుక గ్రౌండ్ లెవెల్లో కొలతలన్నీ చూసామనుకుంటే పిల్లర్లు వంకరలు ఉన్నప్పుడు గ్రౌండ్ లెవెల్లో సరిపోతాయి, పిల్లర్లు మాత్రం సరిపోవు. ఆ పిల్లర్లు ఆశ్రయించుకు వచ్చే భీములు వంకర చూస్తాయి, ఆ పైన స్లాబ్ వంకర చూస్తుంది. ఇది ఎవ్వడు గమనించలేడు. సిద్ధాంతి గారు 25 సార్లు వచ్చాడండి, ప్రతిదీ కూడా టేప్ పెట్టుకొని చూశాడండి, అన్నీ సరిపోయినా అన్నాడు అంటాడు. కరెక్టే, స్లాబ్ కిందకి దూరి సిద్ధాంతి ఎక్కడ చూస్తాడు, ఎక్కడ చూడడు.
కింద పిల్లర్లో వచ్చిన వంకర స్లాబ్ మీద ఎఫెక్ట్ చేసే అవకాశం వస్తున్న విషయాన్ని పూర్వం ఈ బాధలు లేవు. కారణం అంటే రాతి కట్టుబడి కదా, పునాదులు వేసేవాళ్ళు పునాదుల నుంచి ఒకే లెవెల్తో వెళ్తుంది. వాళ్ళ ఫ్యాబ్రికేషన్ చేసి ఐరన్ స్ట్రక్చర్స్ ఎట్లా దింపుతున్నారో పూర్వం రాతి కట్టడాలని కూడా అట్లాగే ఫ్యాబ్రికేషన్ చేసినంత సమతూకంగా సమానంగా వచ్చేవి, కేక్ కోసినట్టుగా కరెక్ట్గా వచ్చేవి పూర్వం ఆ బాధలు. ఈ పిల్లర్లు వచ్చాకే పిల్లర్ బుట్ట కట్టేవాడు ఒకడు, కాంక్రీట్ పోసేవాడు ఒకడు, కొలత చూసేవాడు ఒకడు. ఈ త్రిముఖ వ్యూహంలో కొలతలు తేడా వస్తున్నాయి. గ్రౌండ్ లెవెల్లో దీన్ని కనుక చూడబోతే ఇది వాస్తు సిద్ధాంతిగా ఇప్పుడు వాస్తు నమ్మాం కాబట్టి పిల్లర్తో వచ్చే ఆగ్నేయ వంకో లేకపోతే వాయువ్యం వంక అనేవి మనకి ఎఫెక్ట్ అవుతాయంటే వాస్తు ప్రకారంగా. కాబట్టి ఈ వాస్తు అనే దాంతో బాధ్యత తీసుకుంటే వాస్తును చూసేటువంటి సిద్ధాంతి బాధ్యత. అతను దీని మీద కనుక ప్రత్యేకంగా దృష్టి సరిగా పెట్టకపోతే మరి ఆ బిల్డింగ్ తేడా వస్తుంది. ఇంట్లో దిగిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో మనం సరి చేసాం కానీ పిల్లర్లు పైకి వెళ్ళే దాని ఓరియంటేషన్, పిల్లర్లలో వచ్చిన తేడా ఓరియంటేషన్ మనం సరి చేయలేదు కదా. ఇంట్లో దిగుతారు, దిగాక వాడికి కలిసి రావట్లేదు, ఏ అప్పుడు ఇంట్లో అనారోగ్యాలు ఉంటున్నాయి, లేకపోతే రుణ సమస్యలు ఉంటున్నాయి అనుకుంటూ ఉంటాడు. దానికి కారణం తెలియదు మీకు. కారణం ఏంటి? ఈ స్లాబ్ వేసాక కూడా, భీములు వేసాక కూడా ఆ భీము దగ్గర నుంచి స్లాబ్కి బయటికి కరెక్ట్గా తూకాలు కరెక్ట్గా లెక్కలు తూకాలు వేసేసి కొలతలు చూసుకుంటే స్లాబ్ మొత్తం కింద కూడా మొత్తం కొలతలు వేసి ఉంటుంది. స్లాబ్ పైకి వెళ్ళి పిల్లర్ పాయింట్లతో సమానంగా కొలతలు వేస్తా అంటే స్లాబ్ నుంచి పిల్లర్ పాయింట్ మార్కింగ్ అవుతుంది కానీ ఆ పిల్లర్ నుంచి స్లాబ్ మార్కింగ్ అవుతుంది. ఇంత పని సిద్ధాంతి గారు వాళ్ళు చేస్తుంటే ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే తేడా వస్తే తేడా సరి చేయడానికి సిద్ధాంతి చేయడుగా చేయాల్సిన పనల్లా ఆ వాస్తుకు సంబంధంగా సిద్ధాంతి చెప్తాడు. తేడా సరి చేయాల్సిన వాళ్ళేమో ఇంజనీర్లు, మేస్త్రీలు. వాళ్ళు ఓవర్కి సార్ ఎక్కడ పడితే అక్కడ చేస్తామండి, ఇవన్నీ కొత్తగా ఉన్నాయండి, అంత ఎంత కొత్తగా ఉందండి, మేము చేయమండి అన్నారంటే ఓనర్ కూడా ఈ సిద్ధాంతం నాకు ఇచ్చాము, చాదస్తం ప్రాణం తీసేస్తున్నాడు అనే ఫీలింగ్ వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో చాలామంది పెద్ద పెద్ద సిద్ధాంతాలు కొలతలు చూడడం మానేసి చాలా కాలం అయింది. ఆ కొన్ని ప్రాంతాల్లో కొలతలు చూడడానికి కూడా ఓనర్స్ ఒప్పుకోని పరిస్థితి కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే పని చేసి పెట్టాల్సిన వాడు వాడికి దాని మీద సరైన అవగాహన వద్దు అనుకుంటే కనుక, సరైన ఇంట్రెస్ట్ కనుక లేకపోతే, గౌరవం లేకపోతే, వాడు చెయ్యను అంటే కనుక మరి ఏం చేస్తారు? చేయలేని పరిస్థితి వస్తుంది. అందువలన ఈ గృహానికి సంబంధించి మూలమట్టాలతో దారాలు కట్టి కొలతలు చూడడం అనేది గోడల లెవెల్, గోడల దగ్గర నుంచి దర్వాజాలు పెట్టేటప్పుడు నదరు బెదరు అంటారు. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా వాళ్ళకన్నా స్ట్రైట్గా అందులో చూడాలి, ఇటు ఇటు వాళ్ళకన్నా అందులో చూడాలి. నాలుగు వైపులు కూడా దానికి వాళ్ళు లేకుండా వచ్చిన కిటికీలు, ఆ దర్వాజాల కిటికీలు పై కమ్మీలన్నీ కూడా ఈక్వల్ లెవెల్లో రావాలి, దానికి సరిపోయింది కదా. స్లాబ్ మట్టం, స్లాబ్ లెవెల్స్ ఇవన్నీ కూడా ఒక లెవెల్కి వచ్చినా చూడడం కోసం చెప్పేసి మొత్తం దారాలు కట్టి చూడాల్సిన బాధ్యత. అలాగే స్లాబ్ లెవెల్ వాటం సరిపోయిందో చూడాల్సిన బాధ్యత, స్లాబ్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి స్లాబ్కి లెవెల్స్ సరిపోయిందో చూడాల్సిన బాధ్యత, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా శాదస్తంగా కనబడుతుంది కానీ ఇన్ని స్టేజీల్లో ప్రతిరోజు కూడా కొలతలు చూసుకుంటూ వెళ్తేనే అవుతుంది. ఈ మూలమట్టం కొలతలు అనేవి ఖాళీ స్థలం మీద, ఫౌండేషన్ పునాదుల దగ్గర, తర్వాత ఒక మళ్ళీ పై గోడలు పైకి లేచా కూడా ప్రతి గదికి కూడా కొలతలు పొడుగు వెడల్పు సరిపోయేలా చూడడం అనేటువంటి కాన్సెప్ట్తో మొత్తం కంప్లీట్గా ముందుకు వెళ్ళేటువంటి అంశాలు ఉన్నాయి. తర్వాత ఒకవేళ తేడా వస్తే మరి చూర్లు కూడా కంప్లీట్ స్లాబ్ అంతా కంప్లీట్ అయ్యాక స్లాబ్ మీద కూడా ఒకసారి మూలమట్టం చూడాల్సిన అవసరం వస్తుంది. కారణం అంటే ఒకవేళ బిల్డింగ్లో వంకర ఉంటే ఆ వంకర స్లాబ్ మీద కనుక ఎఫెక్ట్ అయితే దాన్ని మళ్ళీ సరి చేయడం అనేది అక్కడి నుంచే అవ్వాలి, లేకపోతే అయ్యే పని కాదు. కాబట్టి వీటన్నిటిని కూడా వర్కింగ్ చేసుకుంటూ వీటన్నిటిలో కూడా సరైనటువంటి తూకాలు కొలతలు రావాలంటే కనుక ఖచ్చితంగా ఇదన్నీ కూడా మస్ట్గా వాస్తు బాధ్యత తీసుకుని చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి చూస్తున్నాను. స్వస్తి.